మంత్రశక్తుల్ని, దుష్టశక్తుల్ని దూరం చేసే గొప్ప పుణ్యక్షేత్రం. పరశురాముడు ప్రతిష్ఠించిన మహాశివలింగం ఇక్కడే ఉంది. ప్రతి అమావాస్య రోజు భక్తులు వేలల్లో వస్తారు. అదే సోమవారం అమావాస్య అయితే భక్తులు లక్షల్లో వస్తారు.
అయ్య చూడబట్టే ఇంతమంది వస్తున్నారు స్వామి.
ఈ స్థలాన్ని ఒక యోధుడు యోగిగా మారిన స్థలంగా చెప్పుకోవచ్చు. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం వేల సంవత్సరాల చరిత్ర కలిగిన మహాశివలింగాన్ని దర్శించుకోబోతున్నాము. ముందుగా మనం ఈ గొప్ప శైవక్షేత్రం యొక్క స్థల పురాణం తెలుసుకుందాం. త్రేతాయుగంలో జమదగ్ని మహర్షి ఆశ్రమంలో దేవతల వరంగా వచ్చిన కామధేను అనే ఓ గోవు ఉండేది. ఆ గోవుకి ఏ కోరిక అయినా తీర్చగల శక్తి ఉండేది. ఒకరోజు పశ్చిమ దిశ నుంచి రాజు కార్తవీర్యార్జునుడు తన సైన్యంతో ఆశ్రమానికి వస్తాడు. మహర్షి ఆతిథ్యం ఇస్తాడు. కానీ ఆ కామధేను యొక్క శక్తి రాజుకు ఆశ కలిగిస్తుంది. రాజు అహంకారంతో ఆ గోవుని బలవంతంగా తీసుకెళ్తాడు. ఆ సమయంలో మహర్షి యొక్క కుమారుడు పరశురాముడు యాత్రలో ఉంటాడు. పరశురాముడు తిరిగి వచ్చి ఈ అన్యాయాన్ని చూసి చాలా కోపంతో, బాధతో అతని కోపం పర్వతంలా ఉప్పొంగిపోతుంది. అన్యాయం చేసిన వారిని క్షమించను, ధర్మాన్ని కాపాడేందుకు క్షత్రియుల అహంకారాన్ని నిర్మూలిస్తాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. ఆ క్షణం నుంచి భూమి చుట్టూ 21 సార్లు ప్రదక్షిణ చేసి అధర్మం చేస్తున్న క్షత్రియులందరినీ అంతం చేస్తాడు. కానీ యుద్ధం ముగిసిన తర్వాత పరశురాముడి మనసు ప్రశాంతంగా ఉండదు. రక్తం, పాపం, కోపం ఇవన్నీ ఒక యోగి మనసులో మారంగా మారుతాయి. అప్పుడు ఆయన తన పాప పరిహారం కోసం ఒక దివ్య తపస్సు చేయాలని సంకల్పిస్తాడు. పరశురాముడు మహాదేవుణ్ణి ఆరాధించడానికి భూమి అంతటా 108 పుణ్యక్షేత్రాలను ఎంపిక చేసుకుంటాడు. ప్రతి స్థలంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాడు. ప్రతి లింగం ఒక పాపం నుంచి విముక్తి సూచనగా నిలిచింది. తన చివరి క్షేత్రంగా ఆయన ఎంచుకున్నది మన చెరువుగట్టు.
ఈ కొండపై ఆయన రేయింబవళ్ళు తపస్సు చేస్తాడు. మేఘాలు కురిసిన, మెరుపులు విరజిమ్మిన ఆయన కళ్ళల్లో ఒకే దృశ్యం, శివలింగం. ఒక అమావాస్య రాత్రి గాలిలో శక్తి పెరుగుద్ది. కొండలు బండలు కంపిస్తాయి. ఆకాశంలో తేజోవంతమైన కాంతి వెలుగుతుంది. పరశురాముడు తపస్సు ఫలించి ఆ కాంతి నుంచి ఒక దివ్య శివలింగం అవతరిస్తుంది. ఆ లింగం నుండి ప్రకాశం విరజిమ్ముతుంది. దేవతల గానం, మెరుపుల శబ్దం, గాలి గర్జన అన్నీ ఒకే స్వరంలో లీనమవుతాయి. పరశురాముడు లింగాన్ని ఆలింగనం చేసుకోవడం ప్రారంభిస్తాడు. కానీ ఆ లింగం ప్రతిరోజు పెరగడం ప్రారంభిస్తుంది. ఇలాగే పెరిగితే భూమిని చీల్చేస్తుందేమన్న భయంతో పరశురాముడు తన గొడ్డలితో లింగం తల భాగాన్ని తాకుతాడు. అప్పటి నుంచి లింగం పెరగడం ఆగుతుంది. ఇప్పటికీ ఆ గొడ్డలి తాకిన గుర్తు లింగంపై ఉంటుంది. పరశురాముడు పార్వతీదేవిని ఆహ్వానించి ఈ లింగం ముందు పూజలు చేశాడని నమ్ముతారు. అందుకే ఈ క్షేత్రానికి శ్రీ పార్వతీ జడల RamalingeswaraSwamy దేవాలయం అనే పేరు వచ్చిందని భక్తుల యొక్క నమ్మకం. ఫ్రెండ్స్, ఇంత గొప్ప చరిత్ర కలిగిన RamalingeswaraSwamy టెంపుల్ ఎక్కడుందని మీరు అనుకుంటున్నారా? మనకు దగ్గరలోనే ఉంది. హైదరాబాద్ నగరానికి అయితే ఒక 90 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ నియర్ బై పట్టణం నల్లగొండ అండ్ నార్కట్పల్లి. నల్గొండ నుంచి అయితే ఒక 15 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. నార్కట్పల్లి నుంచి అయితే 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి వచ్చేవారైతే నార్కట్పల్లిలో దిగి అక్కడి నుంచి ఎల్లారెడ్డిగూడెం వచ్చి ఎల్లారెడ్డిగూడెం నుంచి మన చెరువుగట్టు టెంపుల్కి ఆటోలో వెళ్ళాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, చూస్తున్నాం కదా, ఇదే మన CheruvuGattuTemple మీదకి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్. I mean ఇక్కడ నుంచి ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి భక్తులు కాలినడకన వెళ్తారనమాట. ఈ స్టెప్ నుంచి ఈ స్టెప్ గుండా మనం కాలినడకలో మన టెంపుల్ మీదకి రీచ్ అవ్వచ్చు. ఈ సైడ్ పక్కన కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఘాట్ రోడ్ ఉంటుంది. ఈ ఘాట్ రోడ్డు నుంచి మనం డైరెక్ట్ వెహికల్స్ టెంపుల్ మీదకి అనుమతిస్తారు. జనరల్గా ఏంటంటే ఈ CheruvuGattuTemple మీదకి రెగ్యులర్గా అయితే వెహికల్స్ని అనుమతిస్తారు. కాకపోతే అమావాస్య రోజు ఏదైనా ఫెస్టివల్ ఉన్నా, అమావాస్య రోజు అయినా ఆదివారం రోజు అయినా కూడా మన చాలామంది వస్తారు కదా భక్తులు. అందుకే మనకు వెహికల్స్ మీది వరకు అనుమతించరు, కిందే పార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది కొండపైన అనమాట. కొండపైన కూడా ఈరోజు సాటర్డే, యాక్చువల్గా సండే అయితే వెహికల్స్ని ఇక్కడ వరకు అనుమతించరు. కొండ కిందనే మనం పార్క్ చేసుకొని అక్కడ నుంచి ఆటోలో రావాల్సి ఉంది. ఆటో వాళ్ళు ఒక 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు. యాక్చువల్గా ఈరోజు సాటర్డే కాబట్టి ఇంతవరకు వచ్చింది మన వెహికల్. ఇక్కడ మనం పార్క్ చేసుకోవచ్చు ఓన్ వెహికల్. ఇక్కడ మనం వెహికల్ పార్క్ చేసిన తర్వాత కొంచెం దూరం నడవాల్సి ఉంటుంది, బై వాక్ వెళ్ళాల్సి ఉంటుంది. చూస్తారు కదా, ఇక్కడ కొంచెం స్టెప్స్ ఉండవు. మనం కొండపై రీచ్ అవ్వగానే ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ పుష్కరిణి కనిపిస్తుంది కదా, ఈ కోనేటిలో మనం స్నానం చేయాల్సి ఉంటుంది. కోనేటిలో స్నానం చేసిన తర్వాతనే మనం స్వామివారిని దర్శించుకుంటే మనకు పుణ్యం కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకం. మేమైతే ఇక్కడే స్నానం చేసినాము. ఇక్కడ మనం స్నానం చేయొచ్చు, మనం బట్టలు చేంజ్ చేసుకోవడానికి కూడా పక్కన రూమ్స్ ఉంటాయి.
ఈ కోనేరులో స్నానం చేస్తే గత జన్మ పాపాలన్నీ పోతాయని భక్తుల యొక్క నమ్మకం. ఇంకా పరమశివుడు తపస్సు చేసినప్పుడు ఆయన చెమటతో ఈ పవిత్ర జలంలో ఆయన చెమట కలిసిందని కూడా భక్తులు నమ్ముతారు. అందుకే పవిత్ర స్థలంగా భావిస్తారు. ఇక్కడ మనం చూసేవి స్వామివారి పాదాలు. ఈ స్వామివారి పాదాలు డైరెక్ట్గా పరమశివుడు భూలోకం మీద అడుగుపెట్టినప్పుడు స్వయంభూగా ఇక్కడ అడుగుపెట్టాడని, ఇవి స్వయంభూగా వెలిశాయని ఇక్కడ స్థానికుల యొక్క నమ్మకం, భక్తుల యొక్క నమ్మకము.
శివయ్య పాదాల కాడ తీసేసి ఆరోగ్యం బాగా అవుతుంది. సంతానం కాని వాళ్ళకి కానీ, కళ్యాణం కాని కానీ, ఆరోగ్యం బాగాలేని కానీ చాలా మంచిగా జరుగుతుంది.
ఇది
ఇట్లా తడిబట్ట తనాలు, తమ్మల్ల పూజ, నిత్య కళ్యాణం, పచ్చదూరణం.
ఇక్కడ కనిపించే పాదాలు పరమశివుడి పాదాలుగా భావిస్తారు. ఒక్కసారి ఈ పాదాలని మనం తాకినచో మన గత జన్మ పాపాలన్నీ, కర్మఫలాలన్నీ తొలగుతాయని భక్తుల యొక్క నమ్మకము. చాలామంది భక్తులు ఇక్కడ దీపాలు వెలిగించి పూజలు చేస్తారు, కుంకుమలతో పూజలు చేస్తారు, పాలాభిషేకం చేస్తారు, కొబ్బరికాయలు కొడతారు, రకరకాలుగా పూజలు చేస్తారు. కొంతమంది భక్తులు పాదాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఇట్లా తన మొక్కులందరూ రకరకాలుగా తీర్చుకుంటారు భక్తులు. ఈ పాదాలు పరమ పవిత్రమైనవిగా భక్తులు నమ్ముతారు. సో చాలామంది భక్తులు ఇక్కడ తమ భక్తిని చాటుకుంటారు పరమశివుని మీద. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఎవరికైనా దుష్టశక్తులు ఆవహించినచో ఇలా చేస్తే దుష్టశక్తులు మన నుండి దూరం అవుతాయని భక్తుల యొక్క నమ్మకం. అందుకే ఇలా చేస్తారు. ఇక్కడ చూడండి, కొరడాతో దెబ్బలు తింటారు. ఎవరైనా దుష్టశక్తులు కానీ, కీడు కానీ, చెడు కానీ, ఏదో ఒకటి మన నరదృష్టి కానీ ఏది ఉన్నా కానీ ఇలా కొరడాతో దెబ్బలు కొట్టినచో వదులుతుందని నమ్మకం. చూడండి, భక్తులు స్వామివారి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇలా చూస్తున్నాం కదా, ఇప్పుడు మనం వెళ్ళేదే మూడు గుండ్లు. ఈ మూడు గుండ్లు ఏంటంటే చాలా పవిత్రమైనవి. ఇక్కడ మన శివయ్య స్వయంభూగా ప్రత్యక్షంగా వెలిసిందని నమ్మకం అనమాట. సో ఈ మూడు గుండ్లకు ఎక్కడానికైతే ఇంతకుముందు మేము చిన్నప్పుడు వెళ్ళినప్పుడు అయితే కొంచెం ఇవన్నీ ఇప్పుడు చూస్తున్నాను కదా, సైడ్ రైలింగ్స్ అవన్నీ ఏమి ఉండకపోతున్నాయి, డైరెక్ట్ ఎక్కాల్సి ఉంటుండే. ఇప్పుడు మంచిగా రైలింగ్ ఉంది, ఈజీగానే ఎక్కొచ్చు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కానీ ఎక్కుతుంటే థ్రిల్లింగ్ ఉంటుంది, బాగుంటుంది. ఎక్కి మీదకి వెళ్ళంగానే మనం మూడు గుండ్ల నుంచి దాటి శివయ్యని దర్శించుకోవాల్సి ఉంటుంది. అదొక చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్స్. ఒకసారి మీకు మొత్తం క్లియర్గా స్టెప్ బై స్టెప్ మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి. అసలు కొంచెం వీడియో లెంత్ అయినా పర్వాలేదు, నేను మీకు క్లియర్గా చూపిస్తాను. సేమ్ యాజ్ it ఈజ్గా ఉంటుంది. మనం మీదకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే మనకి మొత్తం మీద నుంచి మనకి టెంపుల్ వ్యూ కనిపిస్తుంది అనమాట. ఒకసారి ఇక్కడ నుంచి టెంపుల్ వ్యూ కూడా చూద్దాము. కొంచెం ముందుకెళ్తే మనం మీదకి వెళ్తాం.
కొంచెం ముందుకు ఇక్కడి నుంచి అయితే టెంపుల్ వ్యూ ఉంటుంది. అబ్బా చాలా సూపర్ ఉంటుంది. ఈరోజు మేమైతే వెళ్ళినప్పుడు కొంచెం వాతావరణం క్లౌడీ క్లౌడీగా ఉంది కాబట్టి మాకైతే చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. చాలా సూపర్ ఉంటుంది. యాక్చువల్గా ఇక్కడ నుంచి మనకు అక్కడ వచ్చే ఎయిర్ కూడా అసలు ఎంత బాగుంటుంది అంటే, I mean ప్రశాంతంగా అనిపిస్తుంటుంది మనకి ఏరియా మొత్తం. మీరు నమ్మరు, ఒకసారి వెళ్ళి లైవ్లో చూడండి. ఒకసారి స్వామివారిని ఒకసారి నమ్మకం ఉన్న వాళ్ళందరూ వెళ్ళి చూస్తే చాలా మంచిదని అనిపిస్తుంది. శివయ్య అనుగ్రహం పొందుతారు ఖచ్చితంగా. స్టెప్ బై మూడు గుండ్ల దగ్గరికి అయితే వెళ్ళండి చెరువు గట్టుకు వెళ్ళినప్పుడు. ఇప్పుడు కార్తీక మాసం కదా, ఈ కార్తీక మాసంలో వెళ్తేనైతే ఇంకా చాలా అదృష్టంగా భావిస్తారు అందరూ. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ గుండ్లు, ఇవన్నీ మనం చూడడానికి చాలా రాళ్ళలాగానే ఉన్నాయి కానీ పురాతన కాలంలో అయితే వీటికి చాలా హిస్టరీనే ఉందని చెప్పొచ్చు. ఇక్కడే మునులు, శివ భక్తులు అందరూ ఇక్కడ స్వామివారి కోసం ఇక్కడ తపస్సు చేసేవారి నమ్మకము. ఇంకా అమావాస్య రోజు అయితే చెప్పనక్కర్లేదు. ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మన శైవులు, శైవ భక్తులు అందరూ, శివభక్తులు అందరూ ఇక్కడ స్వామివారి కోసం తపస్సు చేస్తారని నమ్మకం. చూడండి వ్యూ ఎంత బాగుందో ఇక్కడి నుంచి. ఇక్కడి నుంచి అయితే వ్యూ చాలా బాగుంది చూడండి. ఇక్కడ మీదకి ఇట్లా స్టెప్స్ ఉంటాయి అన్ని మీదంగా ఇక్కడ నుంచి మనం ఈజీగానే వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. ఇక్కడ చూడండి కొంతమంది భక్తులు ఏంటంటే వాళ్ళు భక్తులు తీర్చుకోవడానికి అక్కడ గాజులు భక్తులకి కట్టారు. మనం చూసుకోకుండా దాని మీద స్టెప్ చేస్తే కథ మనకు బ్లడ్ వచ్చేస్తుంది. నాకైతే సేమ్ చూడకుండా అక్కడ పెట్టినా నాకు బ్లడ్ వచ్చింది. చూడండి బ్లడ్ మీకు చూపిస్తాను, బ్లడ్ వచ్చింది. ఇంకా ఏం చేస్తాం మనం కూడా, ఏం కాదు లైట్. సో ఇక్కడ ఇలా ఉంటుంది అనమాట ఇక్కడ జర్నీ. ఇక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కనిపిస్తుంది కదా అదే మూడు గుండ్లు, అక్కడి వరకు మనం శివయ్యని దర్శించుకోవడానికి వెళ్ళాలి. ఇక్కడ పరశురాముడు కోపం నుంచి శాంతికి, యుద్ధం నుంచి భక్తికి మారిన స్థలంగా మనం చెప్పుకోవచ్చు. ఈ పరివర్తనే ఈ దేవస్థానం మనం గుర్తు చేస్తుంది. యాక్చువల్గా ఇది కేవలం ఒక దేవాలయం కాదు, ఇది పరశురాముని తపస్సు ముగిసిన స్థలం. ఇక్కడ శివుడి జటాజుటంలా ముడిపడిన బండరాళ్ళ మధ్యలో వెలిసిన ఈ చెరువుగట్టు శ్రీ జడల RamalingeswaraSwamy దేవాలయంగా మనం చెప్పుకోవచ్చు. భక్తుల యొక్క నమ్మకం ఏంటంటే ఇప్పుడు ఈ మూడు గుండ్ల మధ్యలో కొంచెం రంధ్రంలా ఉంటుంది, అందులోంచి బయటకు వెళ్ళాలి. అందులో నుంచి బయటకు వెళ్తే భక్తులు కోరుకున్న కోరికలు తీరుతాయని నమ్మకం. ఇలా చాలామంది ట్రై చేస్తారు. ఓం నమః శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ.
మంచిగా జరుగుతుంది. అయ్య మంచిగా చేస్తాడు.
ఆహా.
ఏ వీటికైనా చేస్తాడు. బాగలేని వాళ్ళు వచ్చి అయ్య కాడ ఉంటారు.
Okay okay.
అనుకున్నట్టు పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు ఇస్తుండు. అయ్యా అయ్యా చూడబట్టే ఇంతమంది వస్తున్నారు స్వామి.
అవును. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శంభో శంకర.
శంభో శంకర.
శంభో.
ఓం నమ శివాయ.
ఓ నాయన, కష్టంగానే ఉంది.
ఓం నమ శివాయ.
ఓం నమ శివ. ఓం నమ శివ.
ఓం నమ శివాయ.
పైకాన్ చేతులు పైకాన్.
చేయికి చేతులు పైకి అని పక్క మీద ఓ నమ శివ. ఓం శివ నమ శివ నమ శివ ఓం శివ.
కాలు ముందరికి.
అక్కడ ముందుకు చాపాల కాళ్ళు, ఇక్కడ కాదు.
పైకి. ఓం నమ శివాయ.
నమ శివ నమ శివ నమ అన్నూరు అనుకున్నారు.
ఓం నమ శివాయ.
నమ శివ ఓం నమ శివ.
ఓం నమ. చెరువుగట్టు యాత్ర అనేది ఒక కేవలం మనం వెళ్ళినాం దర్శనం చేసుకున్నాం అనేది కాదు, ఇది ఒక అనుభవం అన్నమాట. ఇక్కడ పరశురాముడు శాంతిని పొందిండు. ఈ కొండపైకి ఎక్కి మనం కూడా శాంతిని పొందుతామని ఇక్కడ ఒక భక్తుల యొక్క నమ్మకం. అమావాస్య రోజు అయితే స్వామివారికి శక్తి ఎక్కువగా ఉంటుందని నమ్ముతారు. ఆ రోజు ఆలయ ప్రాంగణంలో మనం దీపం వెలిగించి కుటుంబంలోని దోషాలన్నీ పోతాయి, విఘ్నాలన్నీ దొరుకుతాయని స్థానికులు చెప్తారు. యాక్చువల్లీ ముఖ్యంగా సోమవారం అమావాస్య రోజు అయితే మరింత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఆ రోజు దీపం వెలిగిస్తే కుటుంబంలో ఉన్న దోషాలన్నీ పోతాయి, విఘ్నాలన్నీ తొలుగుతాయని చాలామంది భక్తుల యొక్క ప్రగాఢమైన నమ్మకం. ఈ కొండపై జాతర సమయంలో లేదా శివరాత్రి రోజు రాత్రంతా కొండపై జాగారం చేసి ఓం నమ శివాయ జపం చేస్తే శివుడు స్వప్నంలో దర్శనమిస్తాడని ఒక ప్రగాఢమైన విశ్వాసం ఉంది చాలామంది భక్తుల్లో. ఈ చెరువుగట్టు కొండపై గాలి కూడా పవిత్రమని నమ్ముతారు. ఈ కొండపై గాలి తీసుకుంటే తలలో ఉన్న ఆందోళన అన్నీ తగ్గిపోతాయి, మానసికంగా శాంతి కలుగుతుందని భక్తులు నమ్ముతారు. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇదే శివయ్య స్వయంభూగా, స్వతహాగా స్వయంభూగా ఇక్కడ వెలిసిండు శివలింగం రూపంలో. ఇక్కడే శివయ్య స్వయంభూగా వెలిసాడు. ఇక్కడ మనం శివలింగాన్ని చూడవచ్చు. ఇక్కడ మనం శివలింగానికి మన భక్తులు కుంకుమతోటి పూజ చేస్తారు, పాలతోటి పాలాభిషేకం చేస్తారు. సంతానం లేని వాళ్ళు సంతానం కోరుకొని ఇక్కడ చూడండి, చూస్తున్నారు కదా, అక్కడ పూజలు చేసి నమ్మకాలతోటి అక్కడ ముడుపులు కడతారు అనమాట, రకరకాలమైన నమ్మకాలతోటి. చూడండి భక్తులందరూ చాలామంది వచ్చారు. చాలామంది స్థానికులు మళ్ళీ స్థానిక కథల ప్రకారం చాలా సంవత్సరాల క్రితం కొంతమంది అఘోరాలు లేదా కాపాలికులు, కాపాకిలు అంటే శైవ కాపాలికులు అమావాస్య రాత్రుల్లో ఆలయానికి సమీపంలో ఉన్న బండరాళ్ళు ఉన్నాయి కదా ఇంతకుముందు ఇక్కడ బండరాళ్ళు, వాటి మధ్య తపస్సు చేసేవారు అని నమ్ముతారు. ఇప్పుడు కాదు, చాలా చాలా పురాతన కాలంలో వాళ్ళు ఎందుకంటే శివుడి యొక్క అఘోర రూపాన్ని పూజించి తంత్రశక్తిని సాధించేవారని నమ్మకం.
ఎవరైనా మంత్రతంత్ర ప్రభావం ఉందని, లేదా నజర్ దోషం ఉందని, లేదా శాపం అనుభవిస్తున్నారు అని భావించినప్పుడు ఈ లింగం చుట్టూ ఒక 11 ప్రదక్షిణలు చేసి రుద్రాభిషేకం చేస్తే అన్ని దోషాలు తగ్గుతాయని భక్తుల యొక్క నమ్మకం. రాత్రి సమయంలో దీపారాధన చేస్తే చాలా పుణ్యం కలుగుతుందని నమ్మకం. రాత్రిపూట ఒక దీపం వెలిగించి నమశివాయ అని మంత్రం జపిస్తే ఇంటి మీద ఉన్న శక్తులు, కీడులు, తంత్రాలు తొలగిపోతాయని చాలామంది భక్తులు నమ్ముతారు. అందుకే కార్తీక మాసంలో చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ దీపాలు వెలిగిస్తుంటారు. ఇక్కడ చాలామంది శైవ సన్యాసులు పాశుపతాస్త్ర జపం అనే మంత్రాన్ని జపిస్తారట. దీన్ని జపించడం వల్ల మానసిక భయాలు, నెగిటివ్ ఎనర్జీ, తంత్ర ప్రభావాలు తొలగిపోతాయని చాలామంది భక్తులు నమ్ముతారు. ఇక్కడ మనం శివరాత్రి రోజు చెరువు గట్టులో ఉండడం వల్ల ఏ మంత్రశక్తి లేదా తంత్రదోష ప్రభావం ఉండదని చాలామంది భక్తులు శివరాత్రి రోజు మన ఈ చెరువు గట్టుకు రావడం జరుగుతుంది.
ఒకసారి వస్తాం మేము, అనుకున్నది అవుతుంది. శివయ్య మంచోడు.
లాస్ట్ టైం ఏమనుకున్నావు?
లాస్ట్ టైం 10th pass అవ్వాలి కావాలనుకుని అయినా.
ఫస్ట్ క్లాస్లో వచ్చినావా? ఓకే, కంగ్రాట్స్. ఈసారి అంట.
మావానికి ఎన్నో కష్టాలు ఉన్నా కానీ శివుడు కరుణించిండు.
ఆహా.
6 మంత్స్కి ఒకసారి వస్తా నేను.
అవునా? ఎట్లా వస్తావు? బై వాక్ నడుచుకుంటూ వస్తావా, వెహికల్ మీద వస్తావా? కొండ
అంతే, ఓకే లేదు.
మొత్తం కరిగిపోతా.
నైస్ నైస్.
నడుచుకుంటూనే వస్తాడు ఆ నుండి ఇందాక హైదరాబాద్ కాడ నుండి నల్లగొండ దాకా నడుచుకుంటూ వస్తాడు.
అవునా?
అవి కాదు.
హైదరాబాద్ నుంచి నల్గొండ దాకా నడుచుకుంటూ వస్తా. మనం మూడు గుళ్ళు దిగగానే ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది పరశురాముడు తపస్సు చేసిన స్థలం ఇదే. మనం ఇక్కడ నుంచి అక్కడ పరశురాముడు తపస్సు చేసిన స్థలాన్ని దర్శించుకొని అక్కడి నుంచి మనం డైరెక్ట్గా టెంపుల్ లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ టెంపుల్ లోపల ఇక్కడ చూడండి, ఇక్కడ క్యూ లైన్లో తక్కువ మంది ఉన్నారు, ఎవరు లేరు. ఈరోజు భక్తులు ఎక్కువ లేరు కాబట్టి మామూలుగా అయితే కొంచెం టైం పట్టుద్ది, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. మన లోపల ఏరియా క్యూ లైన్లో ఇట్లా మనం వెళ్ళిపోవాలి. ఏమన్నా స్పెషల్గా పూజలు చేయించుకోవాలన్నా, ఏమైనా మామూలుగా ప్రత్యేక పూజలు చేయించుకోవాలంటే టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. మామూలుగా అయితే ఫ్రీ దర్శనమే, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోవాలి. ఇది టెంపుల్ లోపల ఏరియా. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ బండరాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ బండరాళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడ బండరాయి ఉంది, ఇటు సైడ్ బండరాయి ఉంది. ఆ బండరాయి కింద మనకు ఆ శివలింగాన్ని చూడవచ్చు. ఇదే మనం పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం. ఇక్కడ మనం ఈ శివలింగాన్ని దర్శించుకొని బయటకు వెళ్ళిపోతాం అన్నమాట. ఇక్కడ అభిషేకం చేయించుకోవాలంటే మనం ప్రత్యేకంగా టికెట్లు తీసుకోవాల్సి ఉంటుంది.
మనం దేవుని దర్శించుకుని బయటకు వెళ్ళగానే ఇక్కడ చూడండి, కొబ్బరికాయలు కొట్టే స్థలం ఉంది. ఇక్కడ మనం కొబ్బరికాయలు కొట్టవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరికాయలు కొట్టే స్థలం చూస్తున్నాం కదా, ఈ కొబ్బరికాయలు కొట్టే స్థలానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్గా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఆంజనేయ స్వామి టెంపుల్. ఆ ఆంజనేయ స్వామి టెంపుల్కి ఈ కొబ్బరికాయలు కొట్టే స్థలానికి మధ్యలో ఆపరేషన్ బండ ఉంటుంది. ఇదే ఆపరేషన్ బండ అంటారు. ఇక్కడ ఆపరేషన్ బండ అంటే ఏంటంటే, మనకు హాస్పిటల్లో నయం కానీ ఏ జబ్బులైనా మెడిసిన్తో నయమవని ఏమైనా జబ్బులు ఉన్నాయంటే ఇక్కడ బండరాళ్ళ మీద పడుకుంటే మనకు నయం, హాస్పిటల్లో నయం కాని జబ్బులు తగ్గుతాయని ఆ భక్తుల యొక్క నమ్మకం. చూడండి, ఇక్కడ ఒక భక్తురాలు పడుకుంది. ఇట్లా చాలామంది నమ్మకాలు. కొంతమంది చాలామంది ఏం చెప్తారంటే, ఈ బండరాళ్ళ మీద నిద్రిస్తేనే మాకు జబ్బులు నయమైనాయని నమ్ముతారు. మన ఈ జడల రాయి ఉంది కదా, కొండపై కొన్ని ప్రత్యేక రాళ్ళు, ఈ జడల రాళ్ళు, ఇప్పుడు జడల రాళ్ళు ఉన్నాయి కదా, ఈ జడల రాళ్ళనే కళ్యాణ రాయి అని కూడా పిలుస్తారు. వాటిని తాకి మన మనసులో ఉన్న కోరిక చెప్పుకుంటే శివుడి అనుగ్రహంతో ఆ కోరిక తీరుతుందని చాలా భక్తుల నమ్మకము. ఖచ్చితంగా వాళ్ళకు వాళ్ళ మనసులోని కోరిక తీరినప్పుడు వచ్చి ఆ బండరాయికి, అంటే ఆ మన జటాజుట రాయికి, జడల రాయికి బొట్లు పెట్టి మొక్కులు తీర్చుకుంటారు భక్తులు. చూస్తున్నారు కదా, వీళ్ళు ఇక్కడ భక్తులు మొక్కులు తీర్చుకుంటారు భక్తులు. పరశురాముడు తన తండ్రి హత్యకు ప్రతీకారం తీర్చుకున్న తర్వాత ఈ క్షేత్రంలో పశ్చాత్తాప తపస్సు చేస్తాడు కదా, అందుకే ఈ స్థలం పాప విమోచన శక్తి కలిగినదని నమ్ముతారు. ఆ కారణం చేతనే తంత్రాల ప్రభావం, దుష్టశక్తి మరియు శాపదోషాలు తొలగించడానికి ఇక్కడికి వచ్చే చాలామంది భక్తులు ఇక్కడికి వస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయము. ఇక్కడ ఏంటంటే భక్తులు తమ కోరికలు తీరిన తర్వాత ఫస్ట్ మొక్కుకుంటారు భక్తులు. తమ కోరికలు తీరితే ఎల్లమ్మ తల్లికి బోనం పెడతానని మొక్కుకుంటారు అనమాట. ఎవరైతే భక్తులు తమ కోరికలు తీరితే వారే ఇక్కడ బోనాలు పెడతారు. చూడండి, ఇక్కడ బోనాలు కూడా చూడొచ్చు మనం, బోనాలు పెడతారు.
ఇక్కడ చాలామంది శైవ సన్యాసులు పాశుపతాస్త్ర జపం అనే మంత్రాన్ని జపిస్తారట. దీన్ని జపించడం వల్ల మానసిక భయాలు, నెగిటివ్ ఎనర్జీ, తంత్ర ప్రభావాలు తొలగిపోతాయని చాలామంది భక్తులు నమ్ముతారు. ఇక్కడ మనం శివరాత్రి రోజు చెరువు గట్టులో ఉండడం వల్ల ఏ మంత్రశక్తి లేదా తంత్రదోష ప్రభావం ఉండదని చాలామంది భక్తులు శివరాత్రి రోజు మన చెరువు గట్టుకు రావడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా తంత్రదోష నివారణ కోసం భక్తులు చేసే పూజలు ఏంటంటే నారికేలాభిషేకం అని ఒక పూజ చేస్తారనమాట. ఈ నారికేలాభిషేకం పూజ ఏంటంటే స్వామివారికి నల్ల జడ పూలు, నల్ల పువ్వులు, బెల్లం పాకం సమర్పించి ఆఖరికి ఒక నల్ల దారాన్ని మంటల్లో కాలుస్తారంట. దీన్నే నారికేలాభిషేకం అంటారు. అయితే ఇది తంత్రదోషం నశించిందని, ఇప్పుడు నల్లదారాన్ని మంటలో కాలుస్తారు కదా, కాల్చినప్పుడు తంత్రదోషం నశించిందని నమ్ముతారంట భక్తులు చాలా. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇవే ప్రసాదం కౌంటర్లు. ఇక్కడ లడ్డు 20 రూపాయలు ఉంది, పులిహోర 10 రూపీస్ ఉంది. ఇక్కడ మేము ప్రసాదం తీసుకున్నాము. తీసుకున్న తర్వాత మళ్ళా కొండ నుంచి కిందికి బయలుదేరాము. సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.